అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నలుడు ఏమైపోయాడో, ఎక్కడ ఉంటున్నాడో, ఎలా ఉంటున్నాడో ఈ బాధే దమయంతిని ఎక్కువగా బాధిస్తోంది. బాధించి తల్లితోటి చెప్పింది. చెప్పేటప్పటికీ అపకృష్యకి లజ్జాంస స్వయం ఉక్తవతి నృప. వెంటనే తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళింది. పాపం స్త్రీ సహజమైన సిగ్గు కూడా ఆమె లెక్క చెయ్యక, అమ్మా అతను ఎక్కడున్నాడో చూడవలసిందే అని నాతోటి చెప్పింది కూతురు. ఇక మనం ఎలా సుఖంగా ఉండగలుగుతాము? వెంటనే అతడు ఎక్కడున్నాడో చూడవలసినది, వెతికించే ఏర్పాటు చేయవలసినది అని దమయంతి తల్లి తండ్రితోటి చెప్పింది. వెంటనే ఆయన బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకందరికీ కూడా నలుడు ఎక్కడున్నాడో మళ్ళీ వెదకుకొని రండి అని మళ్ళీ ప్రయత్నం చేయండి. మనకి దమయంతి దొరికినది కదా, అలాగే నలుడు కూడా దొరకవచ్చును అని చెప్పాడు. చెప్పిన తర్వాత సరే అని వీళ్ళందరూ కూడా బయలుదేరి పెడుతున్నారు. పెడుతూ ఉంటే దమయంతి ప్రత్యేకించి అందరికీ కూడా ఒక ప్రత్యేక సూచన చేసిందిట. నలుడు మీకు దొరకడం అంటే తేలిగ్గా దొరకడు. ఇదివరకు వెతికొచ్చారు కదా, దమయంతి కనపడక పూర్వం వెతికారు, దమయంతి దొరికింది కానీ నలుడు దొరకలేదు. అందువల్ల ఇప్పుడు నలుణ్ణి తెలుసుకొనటానికి నేను ఒక ఉపాయం చెబుతాను, దాని ప్రకారం మీరు చెయ్యండి అని. మీరు ప్రతి సభలోకి 10 మంది ఉన్న చోటకి వెళ్ళి అక్కడ నేను చెప్పిన ఈ మాటలు అనండి అని కొన్ని మాటలు చెప్పింది. కొనుత్వం చితవచ్చిత్వ వస్త్రార్థం ప్రస్థితో మమ ఉత్సృజ్య విపినే సుప్తాం అనురక్తాం ప్రియాం ప్రియ. ఓరి జూదగాడ, నిద్రపోతూ ఉన్న నన్ను విడిచిపెట్టి ఎక్కడికి బయలుదేరి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంతో ఇష్టమైన దాన్ని కదా నీకు. ఇంత ఇష్టమైన దాన్ని కూడా నిద్రపోతూ ఉంటే కట్టుకొనిన వస్త్రము చింపుకొని మరీ బయలుదేరి వెళ్ళిపోయావే. నీకోసం ఎంత బాధపడుతోందో అది ఏమైనా నువ్వు కొంచెం గమనిస్తున్నావా? దశ్యమాన భృశం బాల వస్త్రార్థేన అభిసంవృత. నీకోసము శోకిస్తూ ఆ శోకాగ్నికి దహింపబడుతూ ఆమె ఎంత బాధపడుతోందో నువ్వేమైనా ఆలోచిస్తున్నావా? నీవు వీరుడవు, పార్థివుడవు, ప్రభుడవు. అందువల్ల ఇంత కఠినంగా ఉండటం నీకు తగదు. ఈ మాటలకు నువ్వు ఏమి సమాధానం చెబుతావో చెప్పవలసినది అని కూడా ఆమె చెప్పింది. మరికొన్ని మాటలు కూడా చెప్పి, అయ్యా ఈ మాటలు అన్నీ మీరు అనండి, ఇంకా కూడా ఏమి అంటే బాగుంటుందో అట్టి మాటలు మీరు నేను అనకపోయినా కానీ సమయోచితములైన మాటలను మీరు అనవచ్చు అని కూడా చెప్పిందిట వాళ్ళతో. ఎందువల్లంటే కార్య సాధనము ఇక్కడ కావలసినది, ఆయన్ని కనుక్కొనటము ముఖ్యము. అందువల్ల మీరు ఇంకా ఏమి చెబితే బాగుంటుందో ఆ మాటలు కూడా చెప్పవలసినది అని ఈమె వాళ్ళను కోరిందిట. తత్పురుష్వ నరవ్యాఘ్ర దయామయి నరర్షభ ఆనృశంస్యం పరో ధర్మ త్వత్త ఏవ హి మే శృతం అని ఇంకో కొన్ని మాటలు చెప్పిందిట. మరి నువ్వు నాతోటి నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టి వెళ్ళను అని కూడా అన్నావు. నువ్వు చాలా తెలివైన వాడవని, మేధావివని, ఉత్తమ కులంలో జన్మించిన వాడవని, దయ కలవాడవని కూడా నీకు ప్రసిద్ధి ఉన్నది. నిజంగా నువ్వు అటువంటి వాడవు. అందువల్ల నీవు నా యందు దయ చూపించి సమాధానం ఇవ్వవలసినది అని ఈమె అనినట్లుగా కొన్ని మాటలు చెప్పమని చెప్పింది. అలాగే వెతుక్కుంటూ వీళ్ళందరూ బయలుదేరి వెడుతున్నారు. వెడుతూ ఉంటే తిన్నగా ఇందులో ఒక బ్రాహ్మణుడు, పర్ణాదుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఈ ఋతుపర్ణుడు సభకు వెళ్ళాడు. వెళ్ళి దమయంతి చెప్పిన ఈ మాటలన్నీ కూడా ఆయన అన్నాడు. అన్నాడప్పటికీ ఎవరూ మాట్లాడలేదు. ఋతుపర్ణుడు మాట్లాడలేదు, సభలో ఉన్న ఇంకా ఎవరూ కూడా మాట్లాడలేదు. కానీ బయలుదేరి వచ్చేసేస్తూ ఉంటే ఈ బాహుకుడున్నాడే, శాస్త్రులు గారు ఒకసారి ఇలా రండి అన్నట్ట పక్కన ఎక్కడో మధ్యలో కనిపించింది. సరే అని బాహుకుడి దగ్గరికి వెళ్ళాడు ఈయన. విజనే కశ్చిద్ అబ్రవీత్, ఎవ్వరు లేకుండా చూసి ఆయన ఒక్కడు ఉండగా చూసి ఆయనతో అన్నట్ట. వాడు తిరిగి వచ్చేసేసి ఇక్కడ చెప్పేస్తున్నాడు అప్పుడే పర్ణాదుడు అనేటటువంటి వాడు ఏం జరిగిందో. అక్కడ ఏం జరిగిందిట అంటే, ఆ కనిపించిన వాడు చూడడానికి మాత్రం మనిషి బాగోలేడు, ఏమిటేమిటోలా ఉన్నాడు. రాజుగారి గుర్రాలను తోల్తాడు, రథం తోల్తాడు ఆయన. ఆయన చాలా మధురాహారములు కూడా ఆయనకి తయారు చేసి పెడుతూ ఉంటాడు. రథాన్ని మంచి వేగంగా తోలటం అతని ప్రత్యేకతట. ఆ మాట కూడా నాకు అక్కడ తెలిసింది. అతడు ఏం చేశాడంటే నన్ను పక్కకు పిలిచి దీర్ఘ నిశ్వాసములు విడిచిపెడుతూ ఆపుకోలేనట్లుగా వెక్కి వెక్కి ఏడుస్తూ, అందరూ కులాసాగా ఉన్నారా అని అడిగేట ముందర, మీరు ఎవరి అన్న మాటలు చెబుతున్నారో వాళ్ళందరూ కులాసాగా ఉన్నారు కదా అని చెప్పి అడిగేట. అడిగి ఓ మాట అన్నట్టు ఈయనతోటి, వైషమ్యమపి సంప్రాప్త కోపాయంతి కులస్త్రియ ఆత్మానమాత్మనా సత్య జితస్వర్గో న సంశయ. ఏమండి, ఎన్ని కష్టాలైనా రావచ్చుగాక ఆయన ఇంట్లో పుట్టినటువంటి ఆడవాళ్ళు తమ మర్యాదని వాళ్ళు కాపాడుకుంటారు. ప్రధానంగా తమని తాము రక్షించుకుంటారు. సత్యమును తామే జయిస్తారు. స్వర్గాన్ని కూడా వాళ్లే జయించగలుగుతారు, స్వర్గాన్ని కూడా సంపాదించగలుగుతారు తమ ప్రవర్తన వల్ల. భర్త దగ్గర లేకపోయినా, భర్త ఏ కారణం వల్లైనా ఒకవేళ పరిత్యజించినప్పటికీ ఏమి జరిగిందో అని ఆలోచిస్తారు తప్పవిడిచి భర్త మీద కోపపడరు. ఇది ఉత్తమ కాంతల యొక్క లక్షణం.
తమ చారిత్రంతో, తమ నడవడితోటే, మంచి నడవడితోటే తమను తాము సంరక్షించుకుంటారు. వాళ్ళు ప్రాణాలను కూడా కాపాడుకుంటూ ఉంటారు. అతడెవరో మీరు ఇప్పుడు ఇక్కడ చెబుతున్నారు. అతడు భార్యను విడిచిపెట్టి పోయాడంటే పాపం వాడి పరిస్థితి ఏమిటో, వాడి మనస్సు ఎలా ఉందో, కష్టాలతోటి ఏమీ తోచలేదేమో అతనికి, మూఢేనా అన్నాడు. ఏం చెయ్యాలో తోచని పరిస్థితి వచ్చిందేమో, సుఖాలన్నీ పోయాయి, కష్టాల్లో ఉన్నాడు. అట్టి స్థితిలో తను విడిచిపెడితేనే ఆమె సుఖపడుతుందనే ఉద్దేశంతో విడిచిపెట్టాడేమో. ఎలాగైనా ప్రాణం నిలబెట్టుకుందామని పక్షుల్ని పట్టుకుందామని ప్రయత్నం చేశాడు. దాంతో కట్టుకున్న వస్త్రం కూడా లేకుండా పోయింది. మనస్సు నిండా బెంగేనా, ఆ బెంగ కాలుస్తోందా? అలాంటి పరిస్థితుల్లో ఆమె కష్టాలు చూస్తూ కూడా ఎలా ఉండగలడు? గౌరవించినా గౌరవించకపోయినా, సుఖపెట్టినా కష్టపెట్టినా పతివ్రత అయిన ఆమె భర్తను నిందించదయ్యా. రాజ్యం పోయినవాడు, సంపద పోయినవాడు, ఆకలితో ఉన్నవాడు, వాడు బాధపడుతున్నాడు అంటే నిజానికి జాలిపడాడు అన్నట్ట అన్నాడు ఆ బాహుకుడు అన్నవాడు. నేను బయలుదేరి వచ్చానమ్మా, ఆ మాటలు విని అతడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, విన్న తర్వాత ఏం చేస్తే బాగుంటుందో మరి మీరే ఆలోచించుకోండి అని చెప్పాట ఈ పర్నాథుడు అనే బ్రాహ్మణుడు. పక్షులు వస్త్రమునెత్తుకుని పోవటము, కష్టాలు రావటము, ఈ మాటలు ఇతరుల నోటి నుంచి వచ్చేటటువంటివి కాదు. నలుడు కాకపోతే మూడో వాడు సాక్షి లేడు అక్కడ ఈ సంగతి తెలిసినటువంటి వాడు. అందుచేత తప్పనిసరిగా ఇతడు నలుడే అయి ఉంటాడు, ఏదో కారణం వల్ల రూపం మారి ఉంటుంది అని ఈ మాటలు విని వినగానే ఆమెకు కళ్ళ నుంచి నీళ్లు రావడం ప్రారంభించేట. ప్రారంభించి మళ్ళీ తల్లి దగ్గర రహస్యంగా అందిట, అమ్మా ఈ సంగతి తెలుసుకోవాలి, అయితే మన ఇద్దరి మధ్యనే ఉండాలి ఈ రహస్యం అని. తెలుగు భారతానికి ఇక్కడికి తేడా ఉంది, ఇది నాన్నగారికి చెప్పకూడదు. అదే మహారాణులు మామూలు ఆడవాళ్లే భర్తలకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చాలా పెద్ద పెద్ద విషయాలు నడిపించేస్తూ ఉంటారు వాళ్ళు. మహారాణులు చేయడానికి ఏముంది, తప్పనిసరిగా వాళ్ళు చేయగలుగుతారు. దమయంతి తల్లి కూతురు ఇద్దరూ కలిసి వీళ్ళిద్దరూ ప్లాన్ వేశారట, పథకం వేశారట. నాన్నకి తెలియకుండా మనం ఈ పని చెయ్యాలి అందుకే దమయంతి. ఏమిటంటే అది, ఇది వరకు నన్ను తీసుకొచ్చిన సుదేవుడున్నాడే, ఆయన చాలా నేర్పరి. ఆయన ఈ పర్నాథుడు కంటే కూడా కనుక్కోగలిగిన సామర్థ్యం బాగా ఉన్నవాడు. ఈసారి ఆయన్ని పంపిద్దాం ఇక్కడి నుంచి. కానీ తండ్రికి మాత్రమే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.